శాంతి భద్రతల విఘాతం వల్లే వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి జరిగిందని ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. లగచర్ల ఘటనలో అరెస్టైన వారితో బీజేపీ ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్ ములాఖత్ జరిపారు. కాంగ్రెస్ సర్కారు రైతుల నుంచి బలవంతంగా భూములను లాక్కోవడానికి యత్నిస్తుందన్న డీకే అరుణ భూసేకరణ కోసం అన్నదాతలు నిరాకరించారని తెలిపారు. ఫార్మా కంపెనీ వద్దంటూ ఎనిమిది నెలలుగా రైతులు దీక్షలు చేస్తున్నారన్న ఎంపీ అరుణ ప్రభుత్వం చేపట్టిన ప్రజావేదికను గ్రామస్తులు బహిష్కరించారని తెలిపారు.
వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు అక్కడ పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఎవరు రావడం ఎవరు కూడా రాన సందర్భంలో మరి ఆ గ్రామంలో ఒకరో ఇద్దరో ముగ్గురో రైతులు వచ్చి తమ గ్రామానికే రమ్మని కోరిన సందర్భంగా మరి ఎవ్వరికి కూడా పోలీసులకు సమాచారం లేకుండా వారు ఒకరే ఆ గ్రామానికి పోవడం, మరి ఒకరు మూడు నాలుగు వెహికల్లు మరి ఆ గ్రామంలో సడన్ గా పోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెంది వారిని గో బ్యాక్ గో బ్యాక్ అని నినాదాలు కూడా ఇచ్చినట్టు, దాని తర్వాత అక్కడ పెద్ద గొడవ జరిగినట్టు, ఆ గొడవలో ఒక అధికారిని కలెక్టర్ గారిని మేము ఎవరు చేసి చేయి చేసుకొని మేమందరం గో బ్యాక్ గో బ్యాక్ అని వచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి, మేము భూములు ఇవ్వమని చెప్పినాము. గ్రామస్తులు ఒక అధికారిని ఒక దాంట్లోనే ఉన్నటువంటి ఒక అధికారి పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించి దాడి చేసి దాడి చేయడం పైన మరి ఆ రోజు పెద్ద ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగానే రగడగా, అంటే పోలీసుల వైఫల్యం, లా అండ్ ఆర్డర్ వైఫల్యం వల్లనే అక్కడ సంఘటన జరిగింది వాస్తవంగా చెప్పాలంటే.